పెరటి కోళ్ల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం బర్డ్ ఫ్లూ వైరస్ ఎలా వస్తుంది, వచ్చినట్లయితే కోళ్ళు చూపించే లక్షణాలు, అలాగే దీనికి వైద్యం ఏమైనా చేసుకోవచ్చా, దీని నివారణ ఎలా అనే విషయాన్ని తెలుసుకుందాం. బర్డ్ ఫ్లూ అనేది వైరస్ H5N1 రకానికి చెందిన వైరస్. ఇది మైగ్రేటివ్ బర్డ్స్ వల్ల ప్రస్తుతం వ్యాపిస్తుంది. సో ఈ కోళ్లకు కనుక ఈ వైరస్ వచ్చినట్లయితే దీని ఇంక్యుబేషన్ పీరియడ్ 3 నుంచి 5 రోజులు ఉంటుంది. సో వైరస్ డోస్ని బేస్ చేసుకొని ఇది లక్షణాలు బయట పడేస్తుంది. మెయిన్గా లక్షణాలు చూసుకున్నట్లయితే గురక విపరీతంగా వస్తుంది. చాలా వరకు కోళ్ళకు అన్నిటికీ ఒకటేసారి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ గురక వచ్చినప్పుడు సరిగా మేత మేయవు, అలాగే తెల్లగా లేదా నీళ్ళగా పారుతాయి. పారినప్పుడు పచ్చగా ఒక జీర లాంటివి కూడా కనిపిస్తుంది. సో ఇది రైతులు అబ్జర్వ్ చేసుకోవాలి. కోళ్ళు నీరసంగా ఉండి మేత అరుగుదల లేకుండా ఇలా తెల్లగా పారుతున్నట్లయితే మనం సస్పెక్ట్ చేయొచ్చు. అలాగే కోమ్స్ అండ్ వాటిల్స్ అవి కూడా బ్లూ కలర్ డిస్కలరేషన్ అవుతాయి. సో ఇవి చాలా మెయిన్ సిమ్టమ్స్ అని మనం గుర్తుంచుకోవాలి. ముక్కు నుంచి స్రావాలు కారుతుంటాయి. అలాగే డయేరియా అనేది కామన్గా వాటిలో ఉంటుంది. ఒక కోడి నుంచి ఇంకో కోడికి మకాంలో ఇది ఎలా వ్యాపిస్తుందని చూసినట్లయితే contamination of feed and water అదొకటి. తర్వాత నాసల్ సిక్రీషన్స్ నుంచి ఇది కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ డయేరియా వల్ల కూడా కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఆరోగ్యకరంగా ఉన్న వాటిని సపరేట్ చేసి ఇన్ఫెక్ట్ అయిన వాటిని 3 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో తీసుకువెళ్ళడం first line of control. So అక్కడికి తీసుకెళ్ళిన మనిషి అక్కడి నుంచి ఇక్కడ రావడం కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం కానీ చేయకూడదు. బయోసెక్యూరిటీ స్ట్రిక్ట్గా ఫాలో అయితే కొంతవరకు కోళ్లను కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన కోళ్లకు ఏమి చేయాలి రాకుండా అని చూసుకున్నట్లయితే మెయిన్గా న్యూట్రిషన్ అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే వాటికి ఆ జబ్బు సోకే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీని మనం పెంచాలంటే మంచి న్యూట్రిషన్ ఉన్న ఫుడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే యాంటీ స్ట్రెస్ విటమిన్స్ పౌడర్ని మనం ఖచ్చితంగా వాటికి నీళ్ళలో కలిపి త్రాగించినట్లయితే కోడి చాలా ఫ్రీగా ఉండి దానికి వైరస్ రాకుండా తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. మెడికల్ షాప్కి వెళ్ళి యాంటీ స్ట్రెస్ విటమిన్స్ పౌడర్ని తీసుకొచ్చి నీళ్ళలో కలిపి త్రాగించండి. వచ్చిన కోళ్లకు మెయిన్ సిమ్టమ్ గురక సిమ్టమ్, అలాగే డయేరియా ఉన్నట్టయితే వాటికి ఖచ్చితంగా మనం యాంటీబయాటిక్ మాత్రం ఇవ్వగలుగుతాము. యాంటీబయాటిక్ వచ్చేసి బయోసల్ఫా లాంటి కోట్రిమ్ లాంటివి 0.5 ml కండకు ఉదయం సాయంత్రం ఇచ్చినట్లయితే కొంతవరకు మోషన్ కంట్రోల్ అయ్యి కొంచెం రికవరీ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో బయోసల్ఫా లేదా కోట్రిమ్ ఇంజెక్షన్ 0.5 ml ఉదయం కండకు, 0.5 ml సాయంత్రం కండకు అలా 3 నుంచి 7 రోజుల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. మన కోళ్లకు ఈ వైరస్ కనుక సోకకుండా ఉండాలంటే మెయిన్గా చేయాల్సింది బయోసెక్యూరిటీ మెజర్స్, అంటే మూమెంట్ ఆఫ్ పర్సన్ని మనం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరిని అలో చేయకండి. అలాగే ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయకండి. సో అలా చేసినట్లయితే చాలా వరకు బయోసెక్యూరిటీ మెజర్ ద్వారానే దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఎవరైనా వస్తున్నట్లయితే ఖచ్చితంగా పొటాషియం పర్మాంగనేట్ ఫుట్ బాత్ను కనుక పెట్టినట్లయితే చాలా వరకు ఇది ఫ్రీ అయ్యే అవకాశం ఉంటుంది. సో వెహికల్ మూమెంట్ని చాలా వరకు రిస్ట్రిక్షన్ చేయాలి. ఇలా వైరస్ స్ప్రెడ్ అవుతున్న సమయంలో కోళ్లకు కనుక వ్యాక్సినేషన్ చేసినట్లయితే కోళ్ళు ఖచ్చితంగా స్ట్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి వ్యాక్సినేషన్ అయినా మనం అవాయిడ్ చేస్తే చాలా వరకు బెటర్. చనిపోయిన కోళ్లను ప్రాపర్గా డిస్పోజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. చనిపోయిన కోళ్లను రోడ్ల పైన కానీ చెరువులో కానీ ఎక్కడ పడవేయకండి. అలా పడవేసినట్లయితే వేరే దగ్గర నుంచి వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా వరకు అందరు రైతులు నష్టపోయే అవకాశం ఉంటుంది. చనిపోయిన కోళ్లను బరియల్గా ప్రాపర్గా బరియల్ చేయాల్సి ఉంటుంది. అలాగే వాటిని నిప్పు పెట్టి కాల్చినట్లయితే చాలా వరకు స్ప్రెడ్డింగ్ అనేది తగ్గిపోతుంది. కోళ్ళకు ఈ వైరస్ రాకుండా ఉండాలంటే దాని ఇమ్యూనిటీ చాలా పెద్ద రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి కోళ్ళ మీద ఎటువంటి స్ట్రెస్ లేకుండా చాలా ఫ్రీగా ఉండేటట్టు చూసుకోండి. ప్రాపర్ డిస్పోజల్ చేయండి. అలాగే బయోసెక్యూరిటీ మెజర్స్ స్ట్రిక్ట్గా ఫాలో అయినట్లయితే చాలా వరకు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా చూసుకోవచ్చు.